Bhaskar's area channel చూస్తున్నటువంటి వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యమంత్రి yuvanestham nirudyoga bruthi, దీనికి సంబంధించి చాలా మందికి చాలా రకాలైనటువంటి డౌట్స్ ఉన్నాయి. మరి ఆ డౌట్స్కి సంబంధించిన సమాధానాలను మనం ఈ వీడియోలో చూద్దాం. వాటికి సమాధానాలను అన్వేషించే క్రమంలో మొట్టమొదటిగా మనం ముఖ్యమంత్రి yuvanestham అనే వెబ్సైట్ని ఓపెన్ చేసాం. ఇందులో మనం ఫస్ట్లో registration closes on Sunday twenty fifth November two thousand eighteen అనే లైన్ చూస్తున్నాం. అంటే ఎవరైతే కొత్తగా అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు నవంబర్ ఇరవై ఐదో తారీఖు లోపల అప్లై చేసుకుంటే వాళ్లకు భృతి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రాబోతుంది. కాబట్టి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఈ నెల ఇరవై ఐదు లోపల అప్లై చేసుకో. మరి ఆల్రెడీ మేము అప్లై చేసాం, మా సంగతి ఏంది అంటారా? అవి కూడా ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు స్క్రీన్ మీద చాలా రకాలైనటువంటి స్టాటిస్టిక్స్ కనిపిస్తున్నాయి. టోటల్గా అప్లైడ్ ఎంతమంది అప్లై చేశారు అంటే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మంది అప్లై చేశారు. దాంట్లో వెరిఫై అయిన వాళ్ళు ఇంతమంది, దాంట్లో ఆప్ట్ అవుట్ అయిన వాళ్ళు పదమూడు వేల మంది, అందులో శాంక్షన్ అయిన వాళ్ళు లక్ష డెబ్బై ఒక్క వేల మంది, గ్రీవెన్సెస్ ఇరవై నాలుగు వేలు పెండింగ్లో ఉంటే గ్రీవెన్సెస్ సాల్వ్డ్ లక్ష అరవై ఏడు వేలు గ్రీవెన్సెస్ సాల్వ్ చేశారు. ఇక పోయిన నెల అక్టోబర్లో చాలా మందికి భృతి అనేది అందింది. వాళ్ళు ఎంతమంది అంటే లక్ష డెబ్బై వేల నాలుగు వందల పదమూడు మందికి పోయిన నెలలో భృతి అనేది అందింది. అలాగే వాళ్ళు ఎవరైతే ఈ లక్ష డెబ్బై వేల మంది భృతి అందుకున్నారో వాళ్ళలో E-KYC చేయించారు. E-KYC అనేది ఏంటి అనేది నేను నెక్స్ట్ చెప్పబోతున్నాను. E-KYC అనేది చేయించిన వాళ్ళు ఎంతమంది అంటే లక్ష రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మంది E-KYC చేయించారు. మరి ఈ లక్ష రెండు వేల మందిలో november amount ఎంతమందికి వచ్చింది అంటే కేవలం నలభై ఏళ్ళు నలభై ఎనిమిది వేల నూట ఇరవై రెండు మందికి మాత్రమే అమౌంట్ అనేది రావడం జరిగింది. ఇంకా చాలా మంది ఇక్కడ పెండింగ్ ఉండడం మనం చూడొచ్చు. అంటే E-KYC చేసిన వాళ్ళకు కూడా అమౌంట్ అనేది ఇంకా కంప్లీట్గా రాలేదు. మరి ఈ లక్ష డెబ్బై వేల మందితో పాటు ఇంకా కొద్ది మంది అప్లై చేశారు. వాళ్ళందరినీ కలుపుకుంటే దగ్గర దగ్గర మూడున్నర లక్షల మంది నవంబర్కి భృతి తీసుకోబోతున్నారు. మరి ఆ మూడున్నర లక్షల మందిలో కేవలం యాభై వేల మందికే భృతికి సంబంధించిన డబ్బులు పడ్డాయి. అందులో E-KYC చేయించాలి అని చెప్తున్నారు కాబట్టి E-KYC చేయించిన వాళ్ళు కేవలం లక్ష మంది మాత్రమే. అసలు ఇక్కడ E-KYC అంటున్నాం కదా, ఏంది అసలు ఈ E-KYC అంటే ఏంటి అంటే మనం ఫస్ట్ E-KYC గురించి కొద్దిగా క్షుణ్ణంగా తెలుసుకుందాం.
యాక్చువల్గా KYC అంటే ఏంటి అంటే, KYC అంటే know your customer. Know your customer అంటే ఏంటి అంటే, ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు ఒక స్టూడెంట్ని లేపి మనం నువ్వు ఎవరు అని అడిగితే అతను కరెక్ట్గా ఒక పేరు చెప్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాజు అనే పేరు చెప్పాడు అనుకోండి. ఓకే, నువ్వు రాజునేకనా కాదా అని నాకు డౌట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, అతన్ని వ్యాలిడేట్ చేస్తాం, కరెక్టా కాదా అని. ఎలా వ్యాలిడేట్ చేస్తాం? అతని యొక్క హాల్ టికెట్ తీసుకొని అతని చెప్పిన పేరు అతని పేరు రెండింటిని మ్యాచ్ చేస్తాం. అంటే అలా వ్యాలిడేట్ చేయడం అన్నమాట. అలాగే బ్యాంక్స్కి కానీ లేదా మిగిలిన వాటికి కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళని మనం వ్యాలిడేట్ చేయడానికి తీసుకునే పత్రాన్ని ఏమంటాము అంటే KYC అని పిలుస్తాం. అంటే నో your customer. అంటే ఒక బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మనం బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేయాలంటే మనం ఏదో ఒక పత్రాన్ని మేము ఇది చేస్తున్నాం అని సమర్పించాలి. అది డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, లేదా ఆధార్ కార్డ్ కావచ్చు. ఇలాంటివి ఇంతకుముందు మనం సబ్మిట్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం వీటిని ఫిజికల్గా జిరాక్స్ కాపీస్ మనం బ్యాంక్స్లో ఇలాంటి వాటిలో సబ్మిట్ చేయాల్సిన అవసరాన్ని పూర్తిగా మనకు తగ్గించిండేదే E-KYC. ఎందుకు అంటే మనం ఇప్పుడు ప్రెసెంట్ కంప్యూటర్ యుగంలో ఉన్నాం. E-KYC అంటే ఎలక్ట్రానిక్ నో your customer. అంటే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫిజికల్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం మన యొక్క డాక్యుమెంట్స్ అనే వాటిని మన యొక్క వ్యాలిడిటీని మనం నిరూపించుకోవచ్చు. దాన్నే మనం ఇక్కడ E-KYC అని పిలుస్తున్నాం. అంటే ఎలక్ట్రానిక్ నో your customer. ఈ ఎలక్ట్రానిక్ నో your కస్టమర్ని మనం రెండు పద్ధతుల్లో చేయొచ్చు. ఒకటి ఓటీపీ బేస్డ్ అథెంటికేషన్, రెండు biometric ద్వారా, మూడు ఐరిష్ ద్వారా. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తూ ఉంటాం కొన్ని చోట్ల మనం మన యొక్క ఆధార్ నంబర్ని చెప్పంగానే మన యొక్క మొబైల్ ఫోన్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయంగానే మన యొక్క అథెంటికేషన్ అనేది జరిగిపోతుంది. అలా జరిగిందంటే దాన్ని మనం ఓటీపీ బేస్డ్ అథెంటికేషన్ అని పిలుస్తాం. అంటే ఇక్కడ మనకి జస్ట్ ఓటీపీ అనేది ఒకటే కావాలి. మీరు ఆల్రెడీ yuvanestham కి అప్లై చేసేటప్పుడు చూసింటారు, మనం ఎంటర్ అయ్యి మన ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తేనే గెట్ ఓటీపీ అని క్లిక్ చేయగానే మన ఫోన్కి ఓటీపీ అనేది వచ్చేస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేస్తేనే అందులోనికి లాగిన్ అవుతాం. దాన్ని ఓటీపీ బేస్డ్ అథెంటికేషన్ అని పిలుస్తాం. ఓకే, దీనికి మనకు జస్ట్ మొబైల్ ఒక్కటి ఉంటే చాలన్నమాట, పర్సన్ ఉండాల్సిన అవసరం లేదు. ఆధార్ నంబర్ మొబైల్ ఒక్కటి ఉంటే చాలు. ఓకే, అదే మనకి biometric అథెంటికేషన్ సెకండ్ టైప్ ఏది? Biometric authentication. Biometric authentication అంటే ఏమి? Thumb finger print. Finger print అనేది మనం వేయడం ద్వారా మన ఆధార్ నంబర్ చెప్పిన తరువాత మన యొక్క ఫింగర్ ప్రింట్ ని అడుగుతారు. ఫింగర్ ప్రింట్ అంటే మనిషి కంపల్సరీగా ఉండాల్సిందే కదండి. మొబైల్ ఫోన్ అయితే ఇచ్చి పంపిస్తాం కానీ ఫింగర్ ప్రింట్ని ఇచ్చి పంపించడానికి కుదరదు కదా. కాబట్టి మనమే కంపల్సరీగా వెళ్ళి ఆధార్ నంబర్ చెప్పిన తర్వాత ఫింగర్ ప్రింట్ అనేది మనం వేయాల్సి ఉంటుంది. అలా ఫింగర్ ప్రింట్ వేస్తే ఆ పర్సన్ అనే అతను ఉన్నాడు కంపల్సరీగా. ఓకే, లేదా మనకి లైవ్ గా ఉన్నాడా లేదా అనే విషయం కూడా తెలుస్తుంది. అంటే ఉన్నాడా లేదంటే పోయినాడా అనే విషయం కూడా మనకి ఈ biometric ద్వారా తెలుస్తుంది. కొద్ది మందికి మామూలుగా ఫింగర్ ప్రింట్స్ అనేవి పడవు. కొద్ది మందికి వేలిముద్రలు అరిగిపోయి ఉంటాయి ముసలి వాళ్ళకి, తర్వాత కొంతమందికి యంగ్స్టర్స్కే సరిగ్గా పడవు అనమాట. అలాంటి వాళ్ళ విషయంలో థర్డ్ మెథడ్ ఉపయోగిస్తాం. అదే ఏంటి అంటే ఐరిష్ అనమాట. ఐరిష్ అంటే మనకు కళ్ళను స్కాన్ చేయడానికి ఉపయోగించారు. మీరు ఆల్రెడీ ఆధార్ కార్డు దిగేటప్పుడు మీ యొక్క ఐస్ని స్కాన్ చేసి ఉంటారు కదా. ఓకే, అలాంటి వాళ్ళకి వే ఎవరికైతే వేలిముద్ర పడవో అలాంటి వాళ్ళకు ఐరిష్ అనే డివైస్ యూజ్ చేయడం ద్వారా కూడా సేమ్ ఇక్కడ వేలిముద్ర ఎలాగ స్కాన్ చేస్తారో అలాగా ఐస్ ని స్కాన్ చేయడం ద్వారా, ఐరిష్ ని స్కాన్ చేయడం ద్వారా అథెంటికేషన్ చేస్తారు. దీనికి కూడా కంపల్సరీగా పర్సన్ అనే అతను ఉండాలి. ఓకే, ఈ విధంగా మనం మనమేనా కాదా, ఒక పర్సన్ అతనేనా కాదా అని వ్యాలిడేట్ చేయడానికి ఉపయోగించే ప్రాసెస్ ని మనం ఏమని పిలుస్తాము అంటే E-kyc అని పిలుస్తాం. ఓకే, ఈ కేవైసీకి మనకు పర్సన్ ఉంటే చాలు. ఫిజికల్ గా మనం జిరాక్స్ కాపీస్ కానీ లేదా ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ ఇవేమి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మన యొక్క ప్రాసెస్ ని ఈజీ చేసేస్తుంది. ఓకే, మరి గవర్నమెంట్ ఇదంతా మనం దేనికోసం చెప్తున్నాము అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, ముఖ్యమంత్రి yuvanestham నిరుద్యోగ భృతికి మనకు రావాలి అంటే మనం ఈ అథెంటికేషన్ అనేది కంపల్సరీగా చేయించాలి. ఏ అథెంటికేషన్ చేయించాలి? మనం biometric అథెంటికేషన్ చేయించాలి. ఓకే, మరి biometric అథెంటికేషన్ మనం చేయించాలంటే ఎక్కడ చేయించవచ్చు? ఎక్కడ చేయించవచ్చు అంటే మనకు ఈ nirudyoga bruthi అనేది ప్రతి నెల ఒకటో తారీఖున మన అకౌంట్లోకి పడాలి అంటే మనం ఒకటో తారీఖు లోపల లేదా జస్ట్ మీరు ఎప్పుడైతే ఫింగర్ ప్రింట్ వేస్తారో అప్పుడే మీకు అమౌంట్ అనేది అకౌంట్లో పడడం జరుగుతుంది. అంటే ఒక టూ త్రీ డేస్ టైం తీసుకుంది. ఓకే, మరి ఎక్కడ మనం biometric అనేది వేయొచ్చు అంటే నెంబర్ వన్ మనం ఎనీ meeseva సెంటర్లోనైనా వేయొచ్చు. ఓకే, అంటే మెనీ meeseva సెంటర్ అంటే ఆ meeseva సెంటర్లో biometric తీసుకునే ఫెసిలిటీ ఉండాలి. అలా ఉన్న meeseva సెంటర్లోకి వెళ్ళి మన ఆధార్ నంబర్ చెప్పి మనం ఫింగర్ ప్రింట్ అనే దాన్ని అక్కడ వేస్తే మన E-kyc అనేది అయిపోతుంది. ఓకే, ఇది కేవలం ఇప్పటి వరకు మనకు double one double zero call center వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఇది ఏపీలోని meeseva సెంటర్స్లో మాత్రమే వేయాలి అని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మనం ఎనీ ration shop లో, ఏపీలో ఉన్నటువంటి ఎనీ ration షాప్లోనైనా కూడా వేయొచ్చు. కానీ ration shop లో వాళ్ళు రేషన్ ఇవ్వడానికే టైం తక్కువ ఉంటుంది, ఇంకా వాళ్ళు మన ఫింగర్ ప్రింట్ ఎక్కడ తీసుకుంటారు అనే డౌట్ చాలా మందికి రైజ్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, మీరు సపరేట్గా meeseva లోకి వెళ్ళి ఆధార్ నంబర్ చెప్పి మీరు ఎలాగైతే తంబు వేస్తారో అలా మీరు ration shop వేయాల్సిన అవసరం లేదు. మీరు మంత్లీ మంత్లీ రేషన్ తీసుకోవడానికి ration shop వెళ్తారు కదా, అలా వెళ్ళినప్పుడు జస్ట్ మీరు మీ తంబు ఒక్కటి వేసి వచ్చేస్తే సరిపోతుంది. అదే E-KYC చేసినట్టు. ఓకే, meeseva సెంటర్కి వెళ్తే మనం ఆధార్ నంబర్ చెప్పి అక్కడ అథెంటికేషన్ చేస్తే వాళ్ళు అమౌంట్ అనేది అడుగుతున్నారు. అంటే ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఒక్కొక్క meeseva సెంటర్లో వసూలు చేస్తున్నారు. అదే మీరు ration shop అయితే మీరు నెల నెల ఎలాగూ రేషన్ తీసుకునేకి వెళ్తారు కదా, మీ ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ వెళ్తూ ఉంటారు, తీసుకొస్తుంటారు, వాళ్ళకు కొద్ది కొద్దిగా శ్రమ తగ్గించినట్టు ఉంటుంది, మీ పని అయినట్టు ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు ఇంట్లో ఉంటే, వేరే కోచింగ్కి ఇలా వెళ్ళింటే కాదు, ఇంట్లో ఉంటే మీరు మీరే వెళ్ళి రేషన్ తీసుకొచ్చారంటే రెండు పనులు అయిపోతాయి. మీకు ఒక పక్క nirudyoga bruthi పని అయిపోతుంది, ఇంకో పక్క మీకు E-KYC అనేది కూడా అయిపోతుంది. అలాగే కొన్ని చోట్ల వెలుగు సెంటర్స్ అనేవి కూడా ఉంటాయి. అంటే ముసలి వాళ్లకు ఎక్కువగా బా పింఛన్ ఇవ్వడానికి ఈ సెంటర్స్ ని ఉపయోగిస్తున్నారు. అలాంటి సెంటర్లో కూడా మీరు biometric అథెంటికేషన్ చేయించవచ్చు. లేదా ఏదైనా కానీ ఒక గవర్నమెంట్ ఆఫీస్ biometric ఫెసిలిటీ అంటే biometric అథెంటికేషన్ అనేది చేసే ఆఫీస్ ఉంటే దాంట్లోనైనా కానీ మీరు E-KYC అనేది చేయించవచ్చు. టోటల్గా ఇక్కడ E-KYC అంటే ఏంటి అంటే మనం ఎలక్ట్రానిక్గా అంటే కంప్యూటర్ని ఉపయోగించి మన యొక్క ఎగ్జిస్టెన్స్ ని మనం వ్యాలిడేట్ చేసుకుంటున్నాం, అంటే అథెంటికేషన్ చేసుకుంటున్నాం. ఇక్కడ అథెంటికేషన్ అంటే ఏమి? నువ్వు చెప్పే పర్సన్ నువ్వేనా కాదా అని చెప్పడాన్ని మనం ఇక్కడ అథెంటికేషన్ అంటాం. ఇప్పుడు ఏటీఎం సెంటర్కి వెళ్తాం, ఏటీఎం సెంటర్కి వెళ్ళి నాకు డబ్బులు అంటే ఏటీఎం మిషన్ ఇస్తుందా? లేదు కదా. మనం దాంట్లో ఏటీఎం కార్డ్ పెడితేనే మనకు అమౌంట్ అనేది వస్తుంది. అంటే నువ్వే అని ఎలా తెలుస్తుంది? ఏటీఎం కార్డ్ ద్వారా తెలుస్తుంది. అలాగా ఇక్కడ మనం biometric అథెంటికేషన్ కానీ ఐరిష్ అథెంటికేషన్ ద్వారా కానీ మనం వ్యాలిడేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది టోటల్గా ఈ కేవైసీకి సంబంధించి. మరి దీనికి సంబంధించి నేను వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది దీని మీద వీడియో చేయండి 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 అని అడుగుతూ ఉన్నారు. కానీ దీనికి సంబంధించిన ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది నా దగ్గరకు రావడం లేదు. ఇక డబల్ వన్ డబల్ జీరో వాళ్ళ గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. వాళ్ళకు ఫోన్ చేస్తే ఒకసారి ఒక సమాధానం ఒకడు చెప్తే ఇంకోటి ఇంకో రకమైన సమాధానం చెప్తున్నారు. ఓకే, అలాంటి సమాధానాల్ని నేను మీకు చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేసే బదులు వీడియో కొద్దిగా అంతా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత చేస్తే బాగుంటుంది అని కొద్దిగా ఈ వీడియో లేట్ చేయడం జరిగింది. ఎనీవే ఇప్పుడు డబల్ వన్ డబల్ జీరో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ రికార్డింగ్స్ కూడా మనం విందాం.
అండి. ప్రజలే ముందు ఒకటి ఒకటి సున్నా సున్నా కాల్ సెంటర్ వస్తాను. నా పేరు చంద్రమౌళి. నేను మీకు ఏ విధంగా సహాయపడగలనండి?
సార్, yuvanestham పథకం ఉంది కదా సార్, నిరుద్యోగ భృతి,
ఎస్ సార్.
దానికి ఫింగర్ ప్రింట్ వేయాలని మెసేజ్ వచ్చింది సార్.
ఎస్ సార్, మీరు సార్ దయచేసి మీరు గత గడిచిన నెలలో మీకు yuvanestham మనీ అనేది మీ యొక్క అకౌంట్లోకి నేరుగా జమ అయ్యిందండి?
ఆ, అయింది సార్.
ఓకే సార్, ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇక నుంచి ఎవరైతే నిరుద్యోగ భృతికి నమోదయ్యారో వారు కంపల్సరీగా ప్రతి ఎవ్రీ మంత్ వారు బిఫోర్ E-kyc ద్వారా ఫింగ్ biometric ప్రాసెస్ ద్వారా ఫింగర్ ప్రింట్ అనేది కంప్లీట్ చేయాలి సార్.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అలా అయితేనే మీ యొక్క మనీ అనేది శాంక్షన్ అవుతాయండి, nirudyoga bruthi మనీ.
ఉమ్. అవునా సార్?
సార్
అంటే ఎక్కడ వేయాలి సార్ అది ఫింగర్ ప్రింట్?
సార్ దయచేసి మీరు ఫింగర్ ప్రింట్ biometric ప్రాసెస్ ద్వారా ఫింగర్ ప్రింట్ చేయాల్సి మీరు నేరుగా ration shop డీలర్ వద్ద చేయొచ్చండి.
ఆ, ఆ,
అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి చేయొచ్చు, వెలుగు ఆఫీస్ నుంచి చేయొచ్చు, ఇంకా meeseva సెంటర్ నుంచి కూడా చేయొచ్చండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా సార్? అంటే అక్కడికి పోయినప్పుడు ఏమన్నా ఏం తీసుకెళ్ళాలి సార్?
సార్ మీరు గతంలో మీరు నిరుద్యోగ భృతికి నమోదు అయినారు కనుక సార్ దయచేసి మేము ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి.
ఉమ్,
మేము నిరుద్యోగ భృతికి నమోదయ్యామండి, ఇప్పుడు ఈ మంత్ నుంచి మాకు E-kyc చేసుకుంటేనే మనీ శాంక్షన్ అవుతాయండి అంటండి.
ఉమ్.
సో కొత్తగా వచ్చిన అప్డేట్ చేయండి అండి అని అడగండి, కంపల్సరీ చేస్తారు. మీరు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి.
అవునా సార్? ఆ, అంటే అది ఎక్కడ వేయాలా సార్? నేను ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాను, కొంచెం కోచింగ్ పని మీద వచ్చినాను కోచింగ్కు. అంటే ఎక్కడ ఎక్కడన్నా వేయచ్చా లేకుంటే ఎట్లా సార్ అది?
సార్ ఒక్క నిమిషం లైన్లో వేసి ఉన్నాను సార్,
ఆ, ఓకే ఓకే సార్.
లైన్లో వేసి.
ఆ, సార్.
ధన్యవాదాలండి.
ఓ- ఓకే సార్.
దయచేసి క్షమించగలరండి మీకు చెప్పే ఇన్ఫర్మేషన్కి దయచేసి మీరు.
అవునా సార్? Okay sir.